Praise Lord, hallelujah. పరలోక పట్టణము యేసు సొంతము, మన సొంతము. యేసు సొంతము, మన సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము. పరలోక పట్టణము. రాత్రి ఉండదు, సూర్యుడుండడు, దుఃఖముండదు, వేదనుండదు. రాత్రి ఉండదు, సూర్యుడుండడు, దుఃఖముండదు, వేదనుండదు. ఆనందము ఉండును, ఆదరణ ఉండును. ఆనందము ఉండును, ఆదరణ ఉండును. ప్రేమతో మనుషులు మెదలాడుచుందురు. ప్రేమతో మనుషులు మెదలాడుచుందురు. పరలోక పట్టణము యేసు సొంతము, మన సొంతము. యేసు సొంతము, మన సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము. పరలోక పట్టణము. అపవిత్రతకు అవకాశము లేదు, శపితమైనది ఉండజాలదు. అపవిత్రతకు అవకాశము లేదు, శపితమైనది ఉండజాలదు. అబద్ధికులు ఉండరు, అవమానముండదు. అబద్ధికులు ఉండరు, అవమానముండదు. క్రీస్తులో జన్మించిన వారుందురు. క్రీస్తులో జన్మించిన వారుందురు. పరలోక పట్టణము యేసు సొంతము, మన సొంతము. యేసు సొంతము, మన సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము. పరలోక పట్టణము.
ఆకలుండదు, దాహముండదు, రోగముండదు, మరణముండదు. ఆకలుండదు, దాహముండదు, రోగముండదు, మరణముండదు. నిట్టూర్పులు ఉండవు, కన్నీళ్ళు ఉండవు. నిట్టూర్పులు ఉండవు, కన్నీళ్ళు ఉండవు. నిత్యము మహిమలో నివసించెదరు, నిత్యము మహిమలో నివసించెదరు. పరలోక పట్టణము యేసు సొంతము, మన సొంతము. యేసు సొంతము, మన సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము, ఆయన అంగీకరించు వారి సొంతము. పరలోక పట్టణము బంగారు వీధులు, గుమ్మముల నగరములు, జీవవృక్ష ఫలములు, జీవజలములుండును. బంగారు వీధులు, గుమ్మముల నగరములు, జీవవృక్ష ఫలములు, జీవజలములుండును. గొర్రెపిల్ల ఉండును, దూతగణములుండును. గొర్రెపిల్ల ఉండును, దూతగణములుండును. క్రీస్తుతో సహవాసము నిత్యముండును, క్రీస్తుతో సహవాసం నిత్యముండును. పరలోక పట్టణము యేసు సొంతము, మన సొంతము. యేసు సొంతము, మన సొంతము. ఆయన అంగీకరించు వారి సొంతము, ఆయన అంగీకరించు వారి సొంతము. పరలోక పట్టణము. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకే చెందునుగాక. ఆమేన్.